M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Actually అదే ఇప్పుడు మీకు చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని ఇలాంటి మాటలు అనడం వల్ల మీ మైండ్ మారిందా?
<clears throat> అలా అని కాదు. అంటే నేనెప్పుడు అబ్జర్వ్ చేసుకోలేదు. అంటే ఇలా ఇప్పుడు ఆ ఏజ్‌కి నేనిలా మారిపోవాలి, ఎక్కడికెళ్ళి మారాలో మనకేం తెలీదు.
అవును. అవును. ఆ!
నేనేమనుకునేదాన్నంటే ఇట్లా నేను నేను అమ్మాయిగా ఇలా ఇంట్లో రెడీ అవ్వడము, నాకు నేను ఇలా ఉండడమే అదే నా ప్రపంచం అనుకున్నాను గానీ వేరే ప్రపంచం ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇట్లా ట్రాన్ అప్పటికి నాకు భయమనమాట. ట్రాన్స్‌ని ఎక్కడైనా చూసినా నేను భయపడేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాట్లాడేదాన్ని గాదు.
అవును.
చాలా భయపడేదాన్ని.
ఇప్పటికి ఉండేది. ఎందుకు భయం? అసలు నార్మల్‌గా అర్థం కాదు.
అంటే సొసైటీలో కొంతమంది చేసే అందరూ గాదు.
హ్మ్.
మోరోవర్ కొంచెం మారింది సొసైటీ ఇప్పుడైతే.
హ్మ్.
కొ- అప్పట్లో మేమున్నప్పుడేంటంటే కొంచెం హ- హార్ష్‌గా బిహేవ్ చేయడం, కొంచెం కొట్టడము, తిట్టడము అది గూడా ఎందుకు?
ఆ! హ్మ్. కొట్టడం.
ఇదే సొసైటీ వాళ్ళని వేలెత్తి చూపియడం వల్ల ఫ్యామిలీకి దూరమయ్యి మాకు ఎటు కాని లైఫ్ అయిపోయిందని జెప్పి సో, అదే గర్జ్ పెట్టేసుకున్నారు. చాలామంది అప్పట్లో ఛీ!
హ్మ్.
మగవాళ్ళన్నా చిన్న కామెంట్ చేసినా కొట్టేసేవాళ్ళు.
అవును.
అప్పట్లో.
అవును.
ఇప్పుడు మారడం అయితే కొంచెం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనున్నప్పుడు కొంచెం భయపడ్డాను.
హ్మ్. హ్మ్. భయపడరు.
హ్మ్.
హ్మ్.
భయపడి ఎవరికీ చెప్పేదాన్ని గాదు.
హ్మ్.
ఇంట్లో ఇంట్లో రెడీ అయ్యేదాన్ని. కానీ మా అమ్మాళ్ళకి తెలీదు గానీ చుట్టుపక్కలోళ్ళందరికీ తెలుసు నేను ఇలా అని.
హ్మ్. హ్మ్. మీ అమ్మోళ్ళ రియాక్షన్ ఏంటి మరి స్టార్టింగ్ ఇలా అయిపోతాను, ఇలా మారుతాను అనంటే?
ఆ!
చెప్పారా? చెప్పి చేసారా?
ఆ! నేనైతే ఫస్ట్ ఏం చెప్పలేదండి. సో, నేను ఇంటర్ అయిపోయింది. డిగ్రీ వరకు బానే ఉన్నా.
హ్మ్.
అంటే అక్క వాళ్ళున్నారు.
హ్మ్.
ఇద్దరక్కలు.
హ్మ్.
సో, చుట్టూ మాది కొంచెం గ్రామం లాంటిది. ఏమన్నా చెప్తే ఏమైతది? మా అక్క వాళ్ళకి మ్యారేజ్ కాదేమో అని నాలో నేను కొంచెం బాధపడుతూ ఇట్లా ఆనందంగా షోస్‌కి గాని దేనికైనా ఎళ్లి నా హ్యాపీనెస్ పంచుకునేదాన్ని.
హ్మ్. హ్మ్.
వాళ్ళేమనుకున్నారంటే ఓకే. అక్కడ అలా చేశాను గదా! ఇలాగ అని తెలీదు. ఇలా నడిపించుకుంటూ ముందుకెళ్తున్న ఆహ్, తరుణంలో వాళ్ళు బాధపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అబ్బాయిలా చేయొచ్చు కదా! అని.
హ్మ్. హ్మ్.
ఒకానొక సిట్యుయేషన్ మా పెద్దక్కకి మ్యారేజ్ అయిన తర్వాత నేను ఓపెన్ అయ్యాను.
ఓకే. చెప్పడం జరిగింది.
హ్మ్. నేనిలాగా నాకు అమ్మాయి ఫీలింగ్స్ ఉన్నాయి. నేను మారాలనుకున్నప్పుడు సో, మా మమ్మీ చాలా బాధపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇలాగా అని.
హ్మ్.
ఆహ్, ఏదో నేను పాపం చేసుకున్నాననుకుంటా. అందుకే ఇలా పుట్టావు అనంగానే నాకు చాలా బాధనిపించింది.
హ్మ్.
<smacks lips> అంటే ఇలా పుట్టడం బాధ ఎందుకు? ఇట్లా గూడా ఒక హ్యాపీనెస్ నాకు నేను నచ్చినట్టు బ్రతకడం అని నేననుకున్నాను.
హ్మ్. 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 కానీ ఒకవేళ అబ్బాయిలాగా ఉ- ఉండలేమా?
హ్మ్. హ్మ్. ఉండలేమండి.
ఉండలేరా? కష్టమా?
<smacks lips> చాలా.
అవునా?
చాలా. నాకు నేనే చాలా క్వెషన్స్ ఏసుకున్నాను. ఇలా ఉండొచ్చా అని.
కానీ కొంతమంది నార్మల్‌గా వాళ్ళకి ఆ ఫీలింగ్స్ ఉన్నా గూడా అబ్బాయిలాగా ఉండిపోయి పెళ్లి చేసుకుంటున్నారు కదా!
కొంతమంది ఇప్పుడు ఇండస్ట్రీ‌లో గాని, బయట గాని కొంచెం పలుకుబడి ఉన్నవాళ్ళు పేరెంట్స్ నేను చచ్చిపోతా, సూసైడ్ చేసుకుంటా అన్నవాళ్ళు మేబీ అట్లా ఉన్నారేమో నాకైతే తెలీదు.
హ్మ్.
మోరోవర్ ninety nine point nine percent ఒక్కసారి మాకు ఈ ఫీలింగ్స్ ఉన్నాయి అంటే డెఫినైట్‌లీ మారతారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా మారతారు.
హ్మ్. హ్మ్.
అది నేనే ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. చాలా మందిని మీరు ఎగ్జాంపుల్‌గా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకానొక సిట్యుయేషన్‌లో ఇంకా హద్దులు మీరిపోతాయి మాకు.
హ్మ్.
ఇక ఈ సొసైటీ ఏమొద్దు, ఫ్యామిలీ ఒద్దు, ఏమొద్దు. నన్ను నేను మార్చుకోవాలి అనుకున్నప్పుడు ఇళ్లలోంచి బయటకు కూడా వచ్చేసిన సిట్యుయేషన్స్ ఉంటాయి.
అవును.
ఖచ్చితంగా ఉండలేమండి.
ఓకే. కష్టం.
అసలు చాలా.
హైదరాబాద్ ఎప్పుడొచ్చారు?
హైదరాబాదొచ్చి టూ థౌసండ్ ఎయిటీన్.
ఓకే. ఎందుకు? ఎందుకు రావాల్సొచ్చింది?
నార్మల్‌గా అప్పుడు డిగ్రీ అయిపోయింది.
హ్మ్.
డిగ్రీ అయిపోయిన తరువాత నేను అనుకున్నదేంటంటే కొంచెం గ్యాపొచ్చింది.
హ్మ్.
ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినియి.
హ్మ్. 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 హ్మ్.
సో, కొంచెం ఫైనాన్షియల్‌గా మమ్మీకి సపోర్ట్ చేద్దామని అక్కడ మా బావగారుంటే ఆయన తెలిసిన కంపెనీలో నార్మల్‌గా కంప్యూటర్ దగ్గర జాబ్ అని వచ్చా.
హ్మ్. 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 కోర్స్. ఏ హ్మ్.
ఆ!
ఓకే.
వచ్చాను. బట్ ఇక్కడున్న ప్రపంచానికి రెక్కలొచ్చేసినియి నాకు.
సం <laughs> ఏ ఏ
<chuckles> ఇక వెళ్ళాలి అనిపించలేదు. ఒక టూ టూ మంత్స్ చేశానిక్కడ.
ఓకే.
దాని తర్వాత నాకు ఎంబీఏ <clears throat> CR Reddy కాలేజీలో సీటొచ్చింది.
హ్మ్. అబ్బా! సేమ్ ఏలూరు.
హ్మ్. ఆ!
హ్మ్. హ్మ్.
సీఆర్ రెడ్డి కాలేజీలో సీటొచ్చింది.
హ్మ్.
మళ్ళీ వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
ఇంకా టూ ఇయర్స్ అక్కడ చదువుకున్నాను.
ఓకే. ఓకే. ఎక్కడ మీది నేటివ్?
మాదొచ్చి Bhimadolu.
Bhimadolu.
West Godavari district, Eluru, Bhimadolu.
West Godavari. Bhimadolu. అచ్చా! అచ్చా! ఇప్పుడు ఎంత వరకు చదువుకున్నావు?
ఎంబీఏ అయిపోయిందండి.
ఎంబీఏ అయిపోయింది.
ఆ!
జాబ్స్ ఏం ట్రై చేయలేదా?
జాబ్ చేశాను నేను. కానీ చేశాను. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా నేను చేశాను.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎందుకు అంటే సెకండ్ సిస్టర్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నా వల్ల నా ఫ్యామిలీ అప్‌సెట్ కాకూడదు.
హ్మ్.
సో, నా వల్ల మా అక్క వాళ్ళ భవిష్యత్తనేది నేనిలా మారిపోతే వాళ్ళు ఖచ్చితంగా మంచి సంబంధాలు రావు.
హ్మ్. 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 హ్మ్.
పలానా వాళ్ళ అబ్బాయి ఇలా మారిపోయాడు.
హ్మ్. హ్మ్.
వద్దొద్దు అని ఎళ్ళిపోతాయని మా కేవలం మా చిన్నక్క గురించి నేను ఇప్పటి వరకు అదే అప్పటి వరకు ఆగాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆగి ఎప్పుడైతే మ్యారే మా అక్కకి మ్యారేజ్ అయింది. సో, కన్సీవ్ అని తెలియంగానే సో, వెళ్ళాను.
హ్మ్.
పాప పుట్టింది.
హ్మ్.
త్రీ మంత్స్ బేబీని చూసి ఫ్యామిలీ అందరిని హగ్ చేసుకున్నాను.
హ్మ్.
బట్ చెప్పలేదు.
హ్మ్.
నేనిలా కమ్యూనిటీలో జాయిన్ అయిపోతున్నానని చెప్పలా.
హ్మ్.
అదే లాస్ట్ మొమెంట్ అన్నమాట.
హ్మ్.
ఫ్యామిలీని కలిసాను. ఇంకా కమ్యూనిటీకొచ్చేసాను.
ఓకే. మీకంటూ ఒక కమ్యూనిటీ మీరందరూ గ్రూపా?
ఆ!
ఎంతమందుంటారు?
<clears throat> అంటే ఈ హైదరాబాద్‌లో చాలా వర్గాలుంటాయి.
గ్రూప్స్ ఉ ఉన్నాయి.
చాలా గ్రూప్స్ ఉంటాయి.
చాలా
సో, నేనొక వర్గం. ఇప్పుడు ఆర్తి గారని మా అత్తయ్య ఎల్‌బీ నగర్‌లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, ఆవిడ వర్గంలో అయితే ఉన్నానప్పుడు.
హ్మ్.
ఎవ్వరైనా సరే మారాలి అనుకున్నప్పుడు మాకు మేముగా మారలేం.
ఆహా!
సో, ఫైనాన్షియల్‌గా స్టేటస్ ఉండదు. ఇన్‌కమ్ ఉండదు.
హ్మ్.
ఏమీ ఉండదు.
హ్మ్.
అంటే ఒక బిలో మధ్య తరగతి నుంచి వచ్చిన వాళ్ళకి అమౌంట్ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు అదే కొంచెం ఫ్యామిలీ రిచ్ అయ్యుండుంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే మేబీ వాళ్ళకంటూ ఏదైనా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకంటూ కన్ఫర్మ్‌గా కమ్యూనిటీలో ఉంటేనే సో, మేమైతే ముందుకి గో ఆన్ అవ్వగలం.
హ్మ్. అచ్చా! వాళ్ళు చేయిస్తుంటారా?
అంటే వాళ్ళ దగ్గరికొచ్చిన తర్వాత ఒక సిట్యుయేషన్ అనేది ఉంటదండి.
హ్మ్.
అంటే డ్ డైలీ మేము వెళ్ళాలి, బెగ్ చేయాలి, ఒక రూపాయి తీసుకోవాలి.
హ్మ్.
అది మాకు సేవ్ చేసుకోవాలి.
హ్మ్. ఓహ్!
దాని తర్వాత ఒక వన్ వన్ అండ్ హాఫ్ year ఈ సొసైటీని మేము ఆహ్, యాక్సెప్ట్ చేసుకోవాలి మనసులో. అంటే చిన్నప్పటి నుంచి ఎట్లనో ఇలా అని తెలుసు.
హ్మ్.
బట్ పూర్తిగా ఇక్కడికొచ్చిన తర్వాత భిక్షాటనకి వెళ్ళినప్పుడు, ఏ పో అవతలకి, మీకెందుకివ్వాలసల? ఎందుకివ్వాలి? అని అడుగుతూ ఉన్నప్పుడు ఇవన్నీ మేము తీసుకోవాలి. గుడ్ ఉంటది, బ్యాడ్ ఉంటది, హ్యాపీనెస్ ఉంటది, అన్నీ ఉంటాయి.
హ్మ్.
హ్మ్.
వీటన్నిటిని యాక్సెప్ట్ జేసుకోవాలి. ఫస్ట్ మీరిక్కడి దాకా వచ్చారు. బట్ మేము సర్జరీ చేయించాలి. మీరు మారి కమ్యూనిటీలో ఉండాలి అంటే మీరు ఇయన్నిటిని యాక్సెప్ట్ జేసుకోవాలి.
ఓకే. ఓకే. ప్రపం
ఆ! అంటే ఈ సొసైటీలో హ్మ్.
సొసైటీలో బయట తిరగడం అంతా, వాళ్ళ మాటలు, వాళ్ళ ఇది మొత్తం అంతా.
అంటే వీళ్ళు చెప్తారు మాకు ఫస్టే.
హ్మ్.
వద్దు. మేమే చాలా బాధపడుతున్నాం. వెళ్ళిపోండమ్మా అంటారు. బట్ మీలాగానే మేము వచ్చాం గదా! సో, మేము ఏదైనా బేర్ చేస్తామని ముందుకెళ్ళిపోతాం అంతే.
వాళ్ళైతే చెప్పడం అయితే చెప్తారు.
ఆ! ఖచ్చితంగా చెప్తారు.
ఓకే. ఓకే.
సైకలజీ సైకాలజిస్ట్ వాళ్ళుంటారు గదా! వాళ్ళ దగ్గరికి వెళ్లి కలవాలి. వాళ్ళంతా ఓకే అన్నాకనే సర్జరీ గూడా అవుతది.
అంటే ఇప్పుడు సిగ్నల్స్ దగ్గర గాని, బయట ఇప్పుడు వాళ్ళు చేసేవాళ్ళు మారేవాళ్ళు కాదు. మారాలనుకునేవాళ్ళు.
ఆ! అంటే ఇప్పుడు ఫస్ట్ సిగ్నల్స్ ఆహ్, ఒక భిక్షాటన అంటే మీరు ఓపెనింగ్స్ దగ్గరికి అయితే ఫస్ట్ వెళ్లరు.
అవును. ఆ! అవును.
ఓన్లీ సిగ్నల్స్, బస్తీలుంటాయి. అంటే మన షాప్స్ ఉంటాయి గదా!
హ్మ్. అవును. అవును. అవును.
టెన్ రూపీస్, ఫైవ్ రూపీస్ వీళ్ళంతా డే వన్ నుంచి అంటే ఒక రూపాయి కలెక్ట్ చేసుకొని పెద్దవాళ్ళకిస్తే సర్జరీ చేయించడానికి ఫస్ట్ మాది ఆ స్టెప్ అన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఆ స్టెప్ తర్వాత.
హ్మ్.
అంకిత నాయుడు ఎందుకు సోషల్ మీడియాలో ఫేమస్? <laughs> ఎలా?
సో, అంతకు ముందు వరకు అంకిత నాయుడు అంటే తెలీదు.
హ్మ్.
ఆఫ్టర్ మ్యారేజ్ నా పాస్ట్‌లో నేను మ్యారేజ్ చేసుకున్నాను.
హ్మ్. అవును. అవును.
అప్ ఆ టైంలో సో, బాగా వైరల్ అయిపోయింది.
హ్మ్.
ఆ వీడియో అనేది ఒక ట్రాన్స్ ఒక అబ్బాయి బా మ్యారేజ్ చేసుకున్నారు పబ్లిక్‌లో అనేది చాలా ఫేమస్ అయిపోయి వైరల్ అయిపోయింది ఆ వీడియో.
హ్మ్. ఒక అబ్బాయి. మ్యారేజ్ చేసుకున్నారు. అవును. అవును. అవును.
దాని తర్వాత ఆహ్, మా కమ్యూనిటీ నుంచి స్నేహ గారు నన్ను ఇంటర్వ్యూ చేశారు. దాని తర్వాత సో, సో, సో అట్లా.
హ్మ్. అవును. చాలా మంది చేశారు.
హ్మ్.
చూసాను. ఇంటర్వ్యూస్ చూసాను. మీ కపుల్ ఇంటర్వ్యూస్ చూసా.
<chuckles> అప్పుడే.
ఆ! ఆ! దాని ద దానివల్ల ఫేమస్ అయిపోయారు.
ఫేమస్ అయి చాలా. అవును.
ఇప్పుడు నార్మల్‌గా మ్యారేజెస్ అంటే మీరెందుకు నమ్ముతున్నారు? ఎందుకంటే మీ మీ దాంట్లో ఎవరి లవ్వు కూడా సరిగ్గా సక్సెస్ అయింది లేదు.
అవునండి.
ఎవరో ఒక అబ్బాయి రావడం, మోసపోవడం, కొట్టడం, తిట్టడం, చంపడం ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటున్నాయి.
అవునండి.
కానీ మీరెందుకు నమ్మి మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నారు? అండ్ మీ ఇంటర్వ్యూ నేను చూసినట్లయితే మీరు ఒకరి మీద ఒకరు చెప్పుకున్న ప్రేమను గాని, ఇది గాని ఇప్పుడు రియల్ జంటలు కూడా అంత <chuckles> ఉండరేమో.
అవును.
అలా అలా ఉండేవాళ్ళు.
సో, నరదిష్టి అంటారు గదా! మేబీ అది గూడా కొంచెం అయ్యుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాలోకొచ్చిన ఏ కపుల్ గూడా అంత త్వరగా కలిసున్నట్టు ఏమి ఉండదు.
హ్మ్.
మేబీ ఒక కపుల్ అంటే నాకు తెలిసి గుట్టుగా ఉండి, ఆ ప్రేమను అక్కడే చూపించుకోవచ్చేమో. బట్ నేను వైరల్ అయిన తర్వాత నా నా మొత్తం నా లైఫ్ మొత్తం అంటే యూట్యూబ్‌లోకొచ్చేసాను నేను.
హ్మ్.
యూట్యూబ్‌కొచ్చి నా లైఫ్ స్టైల్ మొత్తం అందులో పెట్టాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఏంటంటే ఏదో ఒక కంటెంట్ అనేది ఆహ్, ఒక వీడియో రూపంలో నేను మెసేజ్ ఇవ్వడం అనేది జరిగింది.
హ్మ్.
సో, అదైతే కావాలని చేసింది కాదు. అంతే బాండింగ్ ఉండేది ఇద్దరి మధ్యన.
హ్మ్. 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 హ్మ్.
సడెన్‌గా ఆహ్, కొన్ని రీజన్స్ వల్ల విడిపోయాం.
హ్మ్.
ఎందుకు విడిపోవాల్సొచ్చిందంటే ఒకటి ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ సరిగ్గా లేదు.
హ్మ్.
<tsk> తనకి హ్మ్.
వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ.
వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ అస్సలు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి నేను ముందుగానే చెప్పాను.
హ్మ్.
నేను ఎప్పుడైతే నేను ఆహ్, మా అమ్మగారికి ఇల్లు కడతానో, సో, అప్పటి వరకు ఆగమనే చెప్పాను.
హ్మ్. హ్మ్.
దాన్ నేను అప్పటి వరకు నేను కొంచెం కష్టపడాలి. ఇప్పుడు నువ్వొచ్చావు గదా!
హ్మ్.
అని నేను రాలేను. ఎందుకంటే ఎట్లైనా అవుతది.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ బ్రేకప్ అయిపోతది.
అవును.
సో, నేను మళ్ళీ నా పాస్ట్‌కెళ్ళలేను గాబట్టి కొంచెం టైమ్ ఇవ్వు అని జెప్పాను.
హ్మ్.
స ఆ అబ్బాయి అన్నీ ఓకే అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
<smacks lips> నేను కమ్యూనిటీ వర్క్స్ చేస్తానని జెప్పాను. ఇలా కమ్యూనిటీలో ఉంటాను కొన్నాళ్ళు. మనం సెటిల్ అయ్యే వరకు. దాని తర్వాత మా పెద్దవాళ్ళకి చెప్పి మనం హ్యాపీగా మన లైఫ్ లీడ్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
నేను ఇల్లు కట్టుకోవాలి మా అమ్మగారు.
హ్మ్.
దాని తర్వాత నేను మ్యారేజ్ చేసుకున్నాం.
హ్మ్.
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బానే ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకా రోజు ఇంకా తాగడము, ఎందుకిట్లా, అందుకట్లా చిన్న చిన్న ఇష్యూస్, గొడవలు అవి పెద్ద పెద్దయి అయిపోయాయి.
హ్మ్. అయితే ఈ బ్రేకప్ టైమ్‌లో ఎక్కువ వీడియోస్ పెట్టడం అంకిత కావాలని చేస్తుందా?
హ్మ్.
ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతుంది? ఎందుకు సోషల్ మీడియాలో అంత ఏడుస్తూ వీడియోలు పెట్టాల్సిన అవసరం ఏంటి? అని క్వెషన్ చేసారా? మీ వరకు వచ్చిందా?
హ్మ్.
హ్మ్.
వచ్చింది.
ఆ! ఏ ఆహ్, ఏమని మీకు మీ సమాధానం?
సో, ఎందుకంటే అది నా మనసుకు తగిలింది.
హ్మ్.
నేను సోషల్ మీడియాకి గూడా వచ్చేదాన్ని కాదు. చెప్పేదాన్ని గూడా కాదు.
హ్మ్.
ఒకానొక సిట్యుయేషన్‌లో అది నాకు నెగటివిటీ వచ్చేసింది.
అవును.
తినే ఏదో చేసింది.
హ్మ్.
తిన వల్లే బ్రేకప్ అయిందని నెగటివిటీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో, నేనా నేను నిజం చెప్పాలంటే నేను ఒక ఓపెన్ బుక్. ఆ విషయంలో అయితే తనకి నేను చాలా ఓపెన్‌గా అన్నీ చెప్పే చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
సో, చెప్పి చేసుకున్న పర్సన్ <clears throat> తను ఎప్పుడైతే ఆహ్, కొన్నాళ్ళ తర్వాత లగ్జరీ లైఫ్‌కి అలవాటు పడ్డాడు.
హ్మ్. అవును.
ఆ తరువాత జాబ్ పోయింది.
హ్మ్.
ఒక లెవెన్ మంత్స్ వరకు నేనే చూసుకున్నాను.
నువ్వే
బిఫోర్ గూడా నేనే రెంట్ కట్టేదాన్ని. కార్ ఈఎంఐలన్నీ నేనే. ప్రతీదీ నాదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన జాబ్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీని చూసుకునేవాడు. సమ్‌టైమ్స్ ఎప్పుడైనా రెస్టారెంట్స్ ఆటిలకెళ్ళినప్పుడు ఖర్చు పెట్టే అతను లెవెన్ మంత్స్ అనేది జాబ్ పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! ఇంకా నాకు ప్రెషర్ ఎక్కువైపోయింది.
హ్మ్.
ఆహ్, ఇటువైపు ఇల్లు కట్ ఇల్లు కట్ కట్టిన ఒక గోల్డ్ ఉంది.
హ్మ్.
అక్కడ అదంతా విడిపించాలని జెప్పి నేను తనకి ముందే చెప్పాను.
హ్మ్.
సో, డ్రింక్ చేయడము, ఇదే విషయంలో గొడవ అవ్వడము.
హ్మ్.
దీనికి ముందే నాకు తెలీదు. రీసెంట్‌గా తెలిసింది. ఆహ్, నన్ను మ్యారేజ్ చేసుకున్న త్రీ మంత్స్‌కే వేరే అమ్మాయిలతో కూడా ఉన్నారని చెప్పారు.
హ్మ్.
సో, ఆ రికార్డ్స్ కూడా నా దగ్గరున్నాయి.
హ్మ్.
బట్ నేను బి ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత మనకు అనవసరం అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఇవన్నిటిల్ని ఒక పక్కన పెడితే నాకు ఒకానొక సిట్యుయేషన్‌లో తను రెడ్ హ్యాండెడ్‌గా ఆహ్, అంటే మా కమ్యూనిటీ వాళ్ళు మా కమ్యూనిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నా కోడల్ని నేనిలా వస్తున్నానని చెప్పడము, నేను తనని చేజ్ చేయడము, పట్టుకున్నాను.
హ్మ్.
సో, పరిగెత్తేసాడు. ఇవన్నీ నేను చూసి నా మైండ్ అనేది ఒక్కసారిగా ఛీ!
హ్మ్.
మాకవసరం లేదు. ఈ కమ్యూనిటీలో ట్రాన్స్‌లోనే ఉండాలి.
హ్మ్.
మమ్మల్ని మేము ఎంత అందంగా మార్చుకున్నా వాళ్ళు కొన్నాళ్ళే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వద్దు. సింగిల్‌గా ఉండడం బెటర్ అనిపించింది.
హ్మ్.
దాని తరువాత నేను సోషల్ మీడియాలో నేనే పోస్ట్ పెట్టాను.
హ్మ్.
వద్దు. అంటే నన్ను కలవడానికి టూ టైమ్స్ అట్లా ప్రయత్నించాడు.
ప్రయత్నించాడు.
బట్ నాకు మనసుకి తగిలిందది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రతిసారి నేను యాక్సెప్ట్ చేయడము, ఇది మా ఇద్దరి మధ్యన జరగడము, వాళ్ళ ఫ్యామిలీకి చెప్పడము, మా ఫ్యామిలీకి చెప్పడము, మీ చావు మీరు చావండి అనడము, ఇవన్నీ నేనింకా తీసుకోలేకపోయాను.
హ్మ్. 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 హ్మ్.
నేను మారింది నా కోసం.
హ్మ్.
నా సెల్ఫ్ నేను ఆనందంగా ఉండడానికి.
హ్మ్.
ఎందుకు దీంట్లోకి దూకానా?
హ్మ్.
ఇంకొకటి కమ్యూనిటీలో అందరికీ ఒక రోల్ మోడల్ అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న జనరేషన్‌లో ఇంత బాగా ఉంటున్నారా అని.
హ్మ్. హ్మ్.
సో, నేను ఇప్పుడు గనక నేను బ్రేక్ చేస్తే సొసైటీలో వీళ్ళంటూ సెట్ కారు, వీళ్ళకి పెళ్ళిళ్ళు సెట్ కావు అని అంటారని నాకు ముందే తెలుసు.
హ్మ్. అంటారు. అవును. అవును.
దానికోసం కూడా నేను చాలా బాధపడుతూ అట్లానే ఉన్నాను.
హ్మ్.
ఇవన్నీ చూసిన తర్వాత నాకు నేనే ఇన్‌స్టాగ్రామ్‌లో విడిపోతున్నామని చెప్పాను.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత అపోజిట్ పర్సన్ గూడా ఎందుకు?
హ్మ్.
ఏంటి? అని క్వెషన్ చేయడానికి నన్ను ప్రయత్నించలేదు.
హ్మ్.
ఆహ్, నేను వీడియోస్ డిలీట్ చేసేసాను. తను గూడా అప్పటికే వేరే అమ్మాయితో లవ్‌లో ఉన్నాడు.
ఓకే. ఓకే. అలా బ్రేకప్ అయింది.
ఆ! సేమ్. అంటే నేను ఎన్ని సార్లు వద్దన్నా కావాలనుకున్న మనిషి ఒక్కసారిగా నేను వద్దు అన్నప్పుడు ఎందుకు బ్రేకప్ చెప్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్‌లో చాలా గొడవలవుతాయి. ఇది మాకు అప్పుడు మేము విడిపోవడానికి కూడా చాలా చిన్న రీజనే.
అవును. అవును.
దానికి ముందు చాలా పెద్ద రీజన్స్ ఉన్నా మేము కలిసే ఉన్నాం.
ఓకే.
అప్పుడు కలవాలి అని ఒక పర్సన్ మన ముందు ఓ బతిమలాడిన మనిషి ఒక్కసారిగా ఎందుకు వదిలేసుకున్నాడు?
సో బ్రేకప్ అంటే వదిలేసారు డైరెక్ట్.
ఆ! దానికి తనకెక్కడో కనెక్ట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వదిలించుకోవాలనుకున్నారు. తను గూడా ఏం చేశారంటే అక్కడ ఆ అమ్మాయిని కనెక్ట్ అవ్వడానికి కమ్యూనిటీలో ఎవరితోనో రిలేషన్‌కి పరిగెత్తినట్టుగా నన్ను నమ్మించాడు.
హ్మ్. ఓకే.
సో, నా అక్కడ నా మనసు బ్రేక్ అయిపోయింది.
ఓకే.
తర్వాత తెలిసింది.
ఇలా ఇలా జరిగాయి.
హ్మ్.
<clears throat> కాదు అప్పుడు మరి మ్ ఫేస్ మీద దెబ్బలు కొ కొట్టడము అవన్నీ ఏవో ఉండే గదా! <smacks lips> దెబ్బలుండే ఫేస్ మీద ఏవో దెబ్బలతో ఒక వీడియోస్ ఉండే.
హ్మ్.
అవేంటవి ఆయన కొట్టినవా? లేకపోతే ఏం జరిగిందది?
ఆహ్, ఇక్కడ దెబ్బ తగిలింది.
ఆ! దెబ్బలు తగిలింది అంతా ఫేస్.
సంథింగ్ ఆయనైతే కొట్టలేదండి.
ఓకే.
ఆహ్, సో, అది అబద్ధము. ఆహ్, ఇక్కడ దెబ్బ తగిలింది అనడానికి నేనప్పుడు ప్రతిసారి ఆహ్, మన ఐబ్రోస్ చేయించుకోవడానికి దా స్క్రబ్బింగ్‌కి వెళ్ళేదాన్ని. ఆ టైంలో నాకది రిఫ్లెక్ట్ అయిందంతే.
అచ్చా! ఈ ఫేస్ ఇంత ఇలాగ అయిపోవడం లావయిపోయింది.
ఆ! ఎర్ర అందులో ఏడ్చి ఏడ్చి ఫుడ్ లేదు.
ఈ ఫుల్ ఫుడ్ లేదు. కానీ అది ఆహ్, కొట్టింది దెబ్బ కొట్టేసారేమో దీనికి ఇది ఇబ్బంది పెట్టేసారేమో, ఇదయిపోయిందేమో అని అనుకుండే ఇలాగ ఇలా చ మీకదే ఫస్ట్ లవ్వా?
ఆ! అనుకున్నారు. అవును. లేదు లేండి. ఆయనేం కొట్టలేదు. ఆ! అంటే ఆ! అదే ఫస్ట్ లవ్ అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అదే First love.
హ్మ్. అంటే బిఫోర్ ఒక లవ్ ఉండేది.
హ్మ్.
<chuckles> అది అక్కడి దాకా రాలేదు.
<chuckles>
అంటే ఇంకా కొన్ ఇది లవ్ కామన్ అనిపించిందింకా. కానీ పెళ్లి వరకు రావడం అనేది ఇదే.
ఇదే ఫస్ట్ పెళ్లి వరకు.
హ్మ్. ఇప్పుడు ఆహ్, ఇద్దరి అభిప్రాయాలు కలుస్తాయి. కలిసిన తర్వాత మాట్లాడుకుంటాం.
హ్మ్.
మాట్లాడుకున్న తర్వాత కొన్ని రోజులు ట్రావెల్ అయ్యాక ఓకే. నీవు నాకు సెట్ అవ్వలేదు వదిలేసుకుందాం అనుకునేది ఒకలా ఉంటది. ఇటు పబ్లికొచ్చేసి ఆహ్, మనము కామన్ అయిపోతాం వాళ్ళకి.
హ్మ్. అవును.
రోజు కనపడతాం.
ఆ! ఆ!
ఒక్కసారిగా పర్సన్ పక్కన లేకపోయేసరికి ఎందుకు అని వాళ్ళు క్వెషన్ చేయడం అనేది రైటే ఉంటది.
హ్మ్.
సో, ఇక్కడ దాకా ఆ పర్సన్ అయితే ఉన్నారంతే.
కాదు. అదే ఇందాక నేను ఒక పాయింట్ అడిగాను. ఏదైతే అబ్బాయిల దగ్గర నుంచి మనకి ప్రేమ పూర్తి ప్రేమ దొరకదని తెలుసు మీకు.
హ్మ్. తెలుసండి.
డబ్బుల గురించి వస్తారని తెలుసు.
అవును.
కానీ ఎందుకు నమ్మి దగ్గరికి తీసుకొని మోసపోయి మళ్ళీ ఏడవడం?
గొర్రె కసాయివాడిని ఎందుకు నమ్ముతుందంటే నేనేం క్వెషన్ చేయగలను?
<chuckles>
గడ్డి పెడతారు, తీసుకెళ్తారు, బా ఫుడ్ పెడతారు. తర్వాత వాళ్ళనే చంపేస్తది.
ఆ!
ఆహ్, చంపేస్తారు. ఏది గొర్రెని.
ఆ!
అలా అని చెప్పి ఆ గొర్రె ఎళ్ళకుండా ఉంటదా?
ఆ!
అయ్యో! ఫుడ్ ఎందుకు పెడుతున్నాడో, ప్రేమగా పెడుతున్నాడేమో తినడానికి వెళ్దాము.
హ్మ్.
దానికి తెలీదు. తర్వాత నేనే బలైపోతానని.
మీరు తిన్నారు.
హ్మ్. ఆ! మమ్మల్ని తినడానికని.
<laughs> తినడానికొచ్చారు.
సో, మా లైఫ్‌లో గూడా అట్లనే జరుగుతది.
హ్మ్.
తెలుసు.
హ్మ్.
ఎందుకంటే తల్లి తల్లిదండ్రుల ప్రేముండదు.
హ్మ్.
ఆహ్, ఫ్రెండ్స్‌తో ఎవరితోన్నా మాట్లాడినా గూడా, ఏయ్! తనెందుకు మారిపోయాడు గదా! అట్లా ఇట్లా నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
హ్మ్.
నీకేమన్నా రేపొద్దున్న బ్యాడ్ రివ్యూ వస్తదేమో అని చెప్పి ఫ్రెండ్స్ ఎక్కువ మాట్లాడరు. సొసైటీ యాక్సెప్ట్ చేయదు. ఈ టైంలో ఎవరో ఒకళ్ళు మమ్మల్ని దగ్గరికొస్తారనమాట. ఓకే. మాకీ ప్రేమ దొరుకుతుంది. జెన్యూన్ ప్రేమ ఏమో అని నమ్ముతాం.
హ్మ్.
నమ్మి దగ్గర తీసుకుంటాం. తనకి అవ్వాల తనకయ్యిందని చెప్పి నాకవ్వాలని లేదు కదా! అని గొర్రెలుగా నమ్మేసి ముందుకెళ్ళిపోయి తర్వాత బలైపోతాం.
హ్మ్. ఇప్పుడు అమ్మోళ్ళతో ఉండట్లేదా?
ఆ! అంటే హైదరాబాద్‌లో నేనే ఉంటున్నాను.
హ్మ్.
ఇంటి దగ్గర ఇల్లు కట్టాను.
హ్మ్. కట్టేసారు ఇల్లు.
సో ఆ! అక్కడ మమ్మీ ఆళ్ళు, ఫ్యామిలీ అంతా అక్కడే ఉంటారు.
ఇప్ ఇప్పుడెలా డబ్బులు?
ఇప్పుడు నేను నార్మల్‌గా అయితే యూట్యూబ్ మీద యూట్యూబ్ బేస్ చేసుకున్నాను.
హ్మ్.
దానికి బిఫోర్ నుంచి నేను కమ్యూనిటీ వర్క్స్ చేస్తూ నేను సెటిల్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
ఆ! ఫైనాన్షియల్‌గా అయితే ఇప్పుడు నేను చాలా బాగా సెటిల్ అయ్యి ఉన్నాను.
హ్మ్.
యూట్యూబ్ చేస్తున్న ఇన్‌కము ఆహ్, అట్లానే కొంచెం ఆహ్, ఇప్పుడైతే వన్ పాయింట్ టూ అట్లా వస్తుంది.
హ్మ్. ఎంతొస్తది యూట్యూబ్ నుంచి? యూట్యూబ్ నుంచి.
ఆ! బిఫోర్ ఇంకా ఎక్కువొచ్చేది.
ప్రమోషన్స్ అవన్నీ?
ప్రమోషన్స్ చెయ్యట్లేదండి నేను.
చేయరా ఇప్పుడు? ప్రమోషన్ Normal promotions గ్లా అమ్మాయిలకి సంబంధించిన
<clears throat> బిఫోర్ చేశాను. అసలు చెయ్యట్లేదు నేను.
ప్రమోషన్స్.
నేను నో పెయిడ్ ప్రమోషన్స్ అని గూడా పెట్టాను.
అవును. చూసాను నేను.
ఆ!
<chuckles> ప్రమోషన్సే చేయరు.
ఒక ఆ! అయి
ఓన్లీ యూట్యూబ్ నుంచి one point five lakh, one point two lakh.
One point two ఆహ్, ఒక టూ మంత్స్ నుంచి అయితే మాత్రం నేను సరిగ్గా ఈ వీడియోస్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఏ ట్వెల్వ్ థౌసండ్, థర్టీన్ థౌసండ్ అట్లనే వస్తున్నాయి. అంటే ఒక త్రీ, త్రీ మంత్స్ నుంచి.
ఓకే.
దాని బిఫోర్ నేను బా చేసేదాన్ని.
అవును.
వన్ పాయింట్ టూ మాక్స్ వన్ పాయింట్ ఫైవ్ మధ్య.
హ్మ్. అది ఇప్ ఇప్